Hi friends, welcome to Akshaya Home channel. ఈరోజు వీడియోలో స్వీట్ రెసిపీ అండి, వేరుశనగ పప్పులతో పూర్ణాలు. వీటిని పూర్ణాలు అని, పూర్ణం బూరెలను కూడా పిలుస్తారు. ఇవి చాలా సాఫ్ట్గా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇవి చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ పూర్ణాలు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో ఒక కప్పు వరకు మినప్పప్పు వేసుకోవాలి. తర్వాత మరొక గిన్నె తీసుకుని అందులో అదే కప్పుతో కప్పున్నర బియ్యం వేసుకోవాలి. ఇవి బాగా కడిగి 5 గంటల వరకు నానబెట్టి గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కప్పుతో వేరుశనగ పప్పులు తీసుకోవాలండి. ఒక ప్యాన్ తీసుకుని అందులో ఒక కప్పు వరకు వేరుశనగ పప్పులు వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇవి మాడిపోకుండా తిప్పుతూ ఉండాలండి. ఇలా దోరగా వేయించుకోవాలి. తర్వాత వీటిని తీసుకుని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి చల్లారే వరకు. తర్వాత ఒక చిన్న కప్పు వరకు కొబ్బరి తురుముని తీసుకోవాలి. అదే ప్యాన్లో ఒక స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకుని మనం తీసుకున్న కొబ్బరి తురుముని దోరగా వేయించుకోవాలి. కొబ్బరి తురుము వేగిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. పప్పులు చల్లారిన తర్వాత పట్టు తీసి ఇలా మిక్సీలో వేసుకుని మెత్తగా కాకుండా ఇలా కొంచెం పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత అందులో మనం కొబ్బరి తురుమును కూడా అందులో వేసుకోవాలి. మనం పప్పులు తీసుకున్న కప్పుతోనే అదే కప్పుతో బెల్లం తురుమును కూడా తీసుకోవాలండి. మొత్తం వేసి ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ లేదంటే కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుని ఇలా ఉండలుగా చేసుకోవాలి. ఇలా ఉండలుగా చేసుకుని ఒక్కొక్కటిగా చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా ఒక్కొక్కటిగా చేసుకుని ఇలా పెట్టుకోవాలండి ప్లేట్లో. ఇవి చాలా టేస్ట్ బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా అన్నీ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పూర్ణాల పిండి తీసుకుని అందులో టేస్ట్కి తగినంత సాల్టు, కొంచెం కుకింగ్ సోడా, హాఫ్ కప్పు వరకు బెల్లం వేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కళాయి తీసుకుని అందులో తగినంత వరకు ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయ్యే లోపల మనం బెల్లం తురుముని ఇలా మొత్తం కలుపుకోవాలండి. బెల్లం కరిగేంత వరకు కూడా మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం చేసుకున్న ఉండల్ని ఒక్కొక్కటిగా తీసుకుని ఇలా పిండిలో వేసుకోవాలి. తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇలా పూర్ణాల్లా వేసుకోవాలండి. ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్ సరిపడేంత వరకు కూడా మనం ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. తర్వాత ఇవి అంటుకోకుండా ఇలా తిప్పుతూ ఉండాలి మధ్య మధ్యలో. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా డీప్ ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇవి ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మిగతావి కూడా అలాగే వేసుకుని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా డీప్ ఫ్రై చేసుకుని ఇలా ప్లేట్లో తీసేసుకోవాలి. ఇవి టేస్ట్ చాలా బాగుంటాయండి. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి, వేరుశనగ పప్పులతో పూర్ణాలు రెడీ అయిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.